పెంచిన వంటగ్యాస్ ధరను వెంటనే ఉపసంహరించుకోవాలని సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు బి కృష్ణమూర్తి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పెంచిన గ్యాస్ ధరలకు వ్యతిరేకంగా సిపిఎం శ్రీకాకుళం నగర కమిటీ ఆధ్వర్యంలో డే అండ్ నైట్ జంక్షన్ వద్ద ధర్నా బుధవారం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గినా వినియోగదారులపై భారం మోపడం అన్యాయమని అన్నారు. గ్యాస్ సిలిండర్లు సబ్సిడీపై ప్రజలకు అందించాలని ప్రభుత్వాన్ని కోరారు. కేంద్ర ప్రభుత్వం 14.2 కేజీల సిలిండర్పై 50 రూపాయలు పెంచడం దుర్మార్గమని దుయ్యపట్టారు. నిత్యావసర సరుకుల ధరలపై నియంత్రణ తెస్తామని చెప్పిన కేంద్ర బీజేపీ ప్రభుత్వం అన్ని రకాల సరుకులు, వస్తువులపై ధరలను విపరీతంగా పెంచిందని విమర్శించారు. అధికారంలోకి వచ్చినప్పటి నుండి గ్యాస్ సిలిండర్ ధరలు 130.57% పెంచడంతో పాటు సబ్సిడీని కూడా తగ్గించుకుంటూ వచ్చిందని, కార్పొరేట్ కంపెనీలకు లక్షల కోట్ల రాయితీలిస్తూ రాష్ట్రంలోని వినియోగదారులపై సంవత్సరానికి 400 కోట్ల భారం మోపుతుందని దుయ్యపట్టారు.
24 కోట్ల రూపాయలు ఏ బడ్జెట్లో కూడా ఈ జిల్లాకి కేటాయించిన పరిస్థితి లేదు. అలాంటిది ఒక్క గ్యాస్ మీదే ఈ 50 రూపాయల పెంపుదల మీదే ఒక సంవత్సరానికి 24 కోట్ల రూపాయలు శ్రీకాకుళం నుండి తీసుకెళ్ళిపోతా ఉన్నారు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తామన్నాం. ఆ విధంగా డీజిల్ పెరిగింది, పెట్రోల్ పెరిగింది, ప్రజల తాలూకా పని తగ్గింది. ఈరోజు ఉపాధి హామీ పథకం పని ఈరోజు పూర్తిగా ఇవ్వటం లేదు, ఆ బకాయిలు ఉన్నాయి. అందుకోసం ప్రజల కొనుగోలు శక్తి పెరగలేదని చెప్పేసి ఆర్థికవేత్తలు చెప్తూ ఉన్నారు. ఒక పక్క ప్రజల తాలూకా కొనుగోలు శక్తి పెరగకపోతే నువ్వు గ్యాస్ ధరలు పెంచి నువ్వు ప్రజల దగ్గర మూలుగుల్ని పీల్చేటట్టు పీల్చడం అనేది ఇది అన్యాయం. నువ్వు పేదల పొట్టలు కొట్టి కార్పొరేట్లకి నువ్వు ఇవ్వటం అనేది సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. దీన్ని ఉపసంహరించుకోకపోతే పెద్ద ఎత్తున భవిష్యత్తులో కూడా పోరాటాలు చేస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.